హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను మా ఇంటి ముందుకు రంగులైతే వచ్చేసినాయండి. అందుకే నేను వీడియో మీతో షేర్ చేస్తున్నాను. కలర్స్ అంతా మీ అందరు తీసుకున్నారండి. ఊళ్ళోకైతే వచ్చేసినాయి కదా, అందరు తీసుకున్నారా? నేనైతే తీసుకున్నాను. కలర్స్ ఏమేమి తీసుకున్నాను ఏంటిదనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకో చిన్న మాట అండి, పండగ అయితే దగ్గరలోకి వచ్చేసింది కదండి. అందరూ సామానం కడిగేశారా? బూజులు దులిపేశారా? పిండంట్లో ఎన్ని అయిపోయినాయి అండి. ఇక నేనైతే ఇల్లంతా దులిపేశాను, సామాను అన్నీ కడిగేశాను. ఆ వీడియోలు కూడా మీకు షేర్ చేశాను. నన్నైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే ఇంకా ఇంకా వీడియోస్ తీసి మీ ముందుకు రావాలని నాకు అనిపించిద్ది. నేను రాగలుగుతాను మీ ముందుకి. అదండి, ఇక నేనైతే పిండంట్లు కూడా నాకు పిండంట్లు కూడా అయిపోయినాయి. నేను పిండంట్లు కూడా ఒక్కొక్కటి ఒకటి షేర్ చేసుకుంటూ వస్తున్నాను. నేను ఈ మధ్య షాపింగ్ కూడా చేశానండి. సంక్రాంతి పండుగకి మా పిల్లలకి కొత్త బట్టలు తీసుకొచ్చాను. షాపింగ్ కూడా చేశాను. అవి కూడా చూపించాను. ఏమేమి బట్టలు ఏమేమి బట్టలు తీసుకొచ్చానో చూపించాను. మళ్ళీ షాపింగ్కి గుంటూరు వెళ్ళి వచ్చింది చూపించాను, వీడియో పెట్టాను. అవి కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. చూసి కామెంట్ అయితే చేయండి. మా పిల్లల బట్టలు అవి ఎలా ఉన్నాయి, సంక్రాంతికి తీసుకొచ్చినాయి బట్టలు ఎలా ఉన్నాయి ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక అదండి, ఇదే మీ అంటే షేర్ చేసుకుందాము. కలర్స్ తీసుకున్నాను నేను కూడా సంక్రాంతికి, మీరు కూడా తీసుకున్నారా లేదా అని ఈ వీడియో ద్వారాగా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఇక అదండి, నేనైతే కలర్స్ ఏమేమి తీసుకున్నాను ఏంటిదనేది కూడా మీకు చూపెడతాను. ఈ లోపల నేనైతే పండగ గురించి మీతో మాట్లాడదాము. ఎలా ఉన్నారు, ఏంటిది పండగలు అంటే పండగ పనులు ఎలా పండగ పనులు అవి చేశారా లేదా అని అడుగుదామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఇక అదండి, నేను ఇక చెప్పేది ఏమి లేదు. వీడియో ద్వారా నేనైతే ప్రతి ఒక్క విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను ఇంట్లో చేసే ప్రతి ఒక్కటి కూడా మీ ముందుకు తీసుకొచ్చి మేము అంటే మీ దాకా చేరుతున్నా నేను. ఇక నేను ఇట్లా మాటల ద్వారాగా నిన్న మిమ్మల్ని అడగటమేనండి. మీరైతే మీరు నన్ను అడగాలంటే నన్ను కామెంట్ ద్వారాగా అడగాల్సిందే. మీరు కామెంట్ పెడితేనే నాకు అర్థమైద్దండి, లేకుంటే నాకు అర్థం కాదు కదా, అందుకని చెప్తున్నాను. మీరు కామెంట్ అయితే చేయండి. వీడియోలు చూస్తున్నారు కదా, చాలామంది చూస్తున్నారండి వీడియోలు అయితే. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలానే అంటే సపోర్ట్ ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తానే ఉన్నాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు నడవగలుగుతాను, లేకుంటే నేను ముందుకు నడవలేనండి. మీరు ముందుకు నడిపిస్తూ ఉంటేనే నేను ఇంకా ఇంకా ముందుకు నడుస్తాను, వీడియోలు తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతానని కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పక చెబుతున్నాను. అలానే నన్ను సపోర్ట్ చేస్తా నన్ను ముందుకు నడిపిస్తానే ఉన్నారు మీరు. మీరు అంటే ఇప్పుడు ఒక్క ఒక్క మెట్టు నేను ఇప్పుడు ఎక్కగలుగుతున్నాను అన్న ధైర్యం నాకు వచ్చిందండి. ఎందుకని అంటారా, అప్పటికి ఇప్పటికి చాలా అంటే ఏమంటారు అది నాకు చెప్పటం కూడా రావట్లేదండి. వీడియోలు కొంచెం కొంచెంగా పెరుగుతూ వస్తున్నాయి.
వీడియోలు నన్ను చూ వీడియోలు చూస్తా సపోర్ట్ అయితే చేస్తున్నారు. మీరు నన్ను భుజం తట్టి నువ్వుకెందుకు నువ్వు ముందుకు నడు అనేలా నాకు అనిపిస్తుందండి. ఆ యూస్ చూస్తే అంటే దా కొత్త ఎంతమంది చూసారు ఏంటిదనేది తెలుస్తూ ఉంటుంది కదా. అవన్నీ చూసుకుంటూ ఉంటుంటే ఒక్కొక్కరు కామెంట్లు పెడతా ఉంటారు కదా, ఆ కామెంట్లు అవన్నీ చూసుకుంటూ ఉంటే నాకు భుజం తట్టి నీకెందుకు ధైర్యంగా నువ్వు ముందుకెళ్ళు అన్నట్టుగా నాకు అనిపిస్తుందండి. అందుకనే నేను ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను, నేను ముందుకు నడవగలుగుతున్నాను, మీ ముందుకైతే వచ్చేస్తున్నా నేను. ఇక అదండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక పండుగ గురించి అడుగుదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. నేను వీడియో ద్వారాగా మీ ముందుకు వచ్చి అయితే మిమ్మల్ని అడుగుతున్నాను, కామెంట్ ద్వారాగా కామెంట్లు అయితే పెట్టి నన్ను అయితే అడిగేసేయండి. ఇక అదండి, అంతకుమించి ఇంకేమీ లేదు. కలర్స్ కూడా చాలా కలర్ చాలా రంగులు కూడా చాలా బాగా వచ్చినాయి అండి. కలర్స్ కూడా కలర్స్ చూపెడదాము, పండగకి మీరు అందరు కూడా తీసుకున్నారా లేదా అని చెప్పి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను కూడా కలర్స్ ఇక నేను ఎన్ని తీసుకున్నానంటే చూపిస్తానండి వీడియోలో, మర్చిపోయాను ఏమేమి కలర్స్ తీసుకున్నానో కూడా వీడియోలో చూపెడతాను. కలర్స్ కూడా కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, ఆటోలో తీసుకొచ్చారండి. అయితే అంతకుముందు మా పొట్లాలు కట్టి అట్లా ఇచ్చే ప్యాకింగ్ చేసి ఇచ్చేవాళ్ళు, అట్ట కాకుండా ఈసారి డబ్బాతో కొలతతో ఇచ్చారండి, కొలతలతో ఇచ్చారు, అట్ట తీసుకున్నాను అనమాట.
తీసుకుంటావా అక్క?
చూస్తా ఉండండి వీడియో అయితే.
ఉమ్.
కలర్స్ వచ్చేసినాయి.
వెళ్ళినప్పుడు రాలేదు. ఇడిగా పెడుతున్నాడా?
పైగా ఇరవై రూపాయలు అంట ప్యాకెట్లు అనుకునే నేను ఆపాను, ప్యాకెట్లు కాదంట.
ఎంత ఎంత ఐదు రూపాయలకు కూడా పెడుతున్నాడా?
అడుగు.
పెడతాయా ఐదు రూపాయలకు కూడా?
ఏంటక్క? ఐదు రూపాయలకే
అన్ని రంగులు తీసుకుంటా. ఎంత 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 ఇస్తున్నా?
ఇరవై నలభై అక్క.
ఇరవై రూపాయలకి నలభై రూపాయలకి. శుభ్రంగా ఏదో ప్యాకెట్లు వచ్చాయమ్మా.
అదే ప్యాకెట్లు కట్టలేదు అనుకో.
పోయిన సంవత్సరం ప్యాకెట్లు తీసుకున్నావరా?
ఆ ఎల్లో ఏనో
వస్తుంటారు కదా అట్లా.
ఇంకెళ్ళయ్యా. ఇదిగోండి ఈ కలర్స్ తీసుకున్నాను. కలర్ చూసారు ఎంత బాగున్నాయి అసలు, బాగాలే ఉన్నాయండి కలర్స్ అయితే. మూడు కలర్స్, ఇది ఆరెంజ్, ఎల్లో అయితే రెండు తీసుకున్నాను ముగ్గులోకి బాగుంటాయి అని చెప్పి. ఇవి ఇది రెడ్డు, ఇదేమో పచ్చ, మామిడి పచ్చ, ఇది వచ్చేసి ఆరెంజ్. సంక్రాంతికి ఇదిగోండి, మేగడైతే రోజు తీసి ఒక దాంట్లో వేస్తాను. ఈ మేగడ వచ్చేసి నేను రోజు కొనుక్కునే పాలలోంచి తీసిందేనండి. ఇక ఇంత అయినాక తీసి పక్కకు పెడతాను. పెట్టి అంటే రోజు ఫ్రిడ్జ్లో నేను పెడతానండి. అయితే ఒక రోజు ముందు తీసి నేను సాయంత్రం చేయాలనుకుంటే పొద్దున పూటే ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కకు పెడతాను. పక్కకు పెట్టి మజ్జిగ అయితే చేస్తానండి ఎనపూస కోసం. ఈ మేగడంతా నేను రోజు కొనుక్కునే పాల నుంచి తోడు పెట్టుకుంటాను కదా, అప్పుడు పైన మేగడంతా తీసి ఒక దాంట్లో వేసుకుంటూ ఉంటాను. ఇంకొక విషయం ఏంటిదంటే, మనం నీళ్లు పోయకుండానే మేము ఎనపూస అనేది తీసుకోవచ్చండి చక్కగా. నీళ్లు పోయిన అవసరం లేదు, ఇలానే తీసి పెట్టుకొని మనం పొద్దున్నే తీసి బయట పెట్టుకుంటాం కదా, ఆ కూలింగ్ అంతా పోయినాక ఒక దాంట్లో వేసుకుని ఇలా చేసుకున్నాం అనుకోండి, ఒక పది నిమిషాలు ఇలా తిప్పామంటే ఎన్నపూస తొందరగా పడిపోయిద్ది. ఇదిగోండి, పది నిమిషాలు తిప్పినాక చూడండి చక్కగా ఎనపూస పడిపోయింది, తొందరగా పడిపోయిద్దండి నీళ్ళు పోయకుండా. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. చూడండి ఎనపూస ఎలా పైకి వచ్చిందో, చక్కగా ఎనపూస అంతా పైకి వచ్చేసింది. చూసారా, చాలా ఈజీ అండి. మనం నీళ్ళు పోసి కనుక తిప్పే తిప్పామంటే తొందరగా పడదు. ఇలా కనుక చేసామంటే తొందరగా పడిద్దండి ఎనపూస. ఇదంతా తీసుకుందాం. ఇదిగోండి శుభ్రంగా తీసేసాను, ఇది కూడా తీసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని మొత్తం ఇది కూడా ఈ ఎన్నపూస మొత్తం రెండు మూడు సార్లు కడుగుతానండి. ఎందుకనంటే నేను ఆ డబ్బా నిండింది, ఇదిగోండి ఈ డబ్బా నిండా అయిందాకా ఉంచాను అనమాట. ఫ్రిడ్జ్లోనే ఉంచాను, కానీ ఫస్ట్ నుంచి మనకు రోజుకి ఇంత ఇంత వచ్చేది నాకు మేగడి. ఇంత రోజు తీసి దీనిలో వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. ఇది నిండిన దాకా ఉంచాను అనమాట. అయినా రెండు మూడు సార్లు అయితే కడుగుతాను నీళ్ళు పెట్టి. ఇప్పుడు తీసుకుందాం. ఇదిగోండి ఎనపూస అయితే ఇది ఇది వచ్చింది. ఇదిగో చూడండి ఇది వచ్చింది. ఇప్పుడు ఇది రెండు మూడు సార్లు కడగాలి, కడుగుతాను. ఇది కనపడటానికి మనకి బాగానే ఉందిలే అనిపించిద్దండి, అంటే చూడటానికి ఎక్కువ ఉందనిపించిద్ది. కాకపోతే ఇది కరగబెట్టి నాకు ఒక గిద్ద వచ్చిద్దేమోనండి, అంతే. గిద్ద గిద్దన్నర వచ్చిద్దేమో అంతేనండి. ఇది శుభ్రంగా కడుగుతాను. ఇదిగోండి శుభ్రంగా అయితే కడిగేసాను. ఈ మజ్జిగ వచ్చేసి మనకి చెట్లు పోసుకుంటే చాలా మంచిదంట అండి. మల్లి చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు పోతే చాలా మంచిదంట. ఇది ఇక ఎక్కువ రోజులు మేగడ అనేది నిల్వ ఉంది కాబట్టి మనం తాగలేము, అందుకని చెప్పి ఇది మొక్కలకైతే పోసేస్తానండి.